ఇటేటే రాదు.
యోగి విష్ణు వంటలు చెప్పాట, పెళ్లి సామాన్ మాట్లాడదాం. విష్ణు లేడేమైపోయింది? విష్ణు
ఏంటి హోటల్ పెట్టి అసలు ఈ ఫ్రై చేసుకుంటానికి పెట్టుకున్నాడా లేకపోతే?
అన్న ఎవరు? రాజన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
చెప్పా అన్న. చెప్పే రాజన్న, ఏందే
ఏ పెళ్లి పెళ్లి సామాన్ మాట్లాడదా?
ఎవరే కూకున్నా మరి రాజన్న, కూకోరే మాట్లాడదాం, కూకోరే మాట్లాడుకుందాం.
మాట్లాడదాం.
కూర్చో కూర్చో. చెప్పండి ఇక ఎవరిది పెళ్ళి? ఎవరు?
కూర్చోయా, నీతో మాట్లాడదు, పెళ్లి సామాన్ మాట్లాడదు, బాగా చెప్పి మాట్లాడదు.
ఏం కాదు నాకు చెప్పే
కూర్చోయే, కూర్చో మాట్లాడుకుందాం.
చెప్పే రాజా. ఎవరిదా పెళ్ళి మరి?
ఇక ఆడి మాటలు మళ్ళీ లబ్బు తట్ల ముడకోడు ఆయన పెళ్లి కుదిరింది, దానికే మాట్లాడదామని వచ్చినాం.
అన్న వంటలు మాత్రం మస్తు ఉండాలి, మంచిగా ఉండాలి.
భోజనాలకైతే డోకలేదన్న, మీకు పర్ఫెక్ట్ చేసి ఇచ్చే బాధ్యత నాది.
సూపర్ ఉండాలి. కావాలంటే భయాన్ని ఇస్తా, తీసుకో. పదివేలకు భయాన్ని.
సరే
తమ్ముడు వంటలు మాత్రం మంచిగా నీ మీద నమ్మకం పెట్టుకొని ఇస్తున్నాం, భయాన్ని ఇచ్చినాం. ఓకే మంచిగా.
సరే అన్న.
ఏమైనా ముగ్గురు గీడులు
వారు నీకు తెలియదారా? ఆడి మాటలు పెళ్లి రా, నీకు తెలియదారా?
ఏడున్నా ఈ అంటల్ని మాట్లాడినాము. అత్త మరి ఇటు
అవునారా? ఓ లేకుడు ముండ కొడుకులారా, అక్కడెక్కడ పెట్టిర్రా, అక్కడెక్కడ మాట్లాడిర్రా? కానీ ఏ ఊరోడు ఏం పాడైందో మీకు తెలియదు. మొత్తుకోదు మూడో కొడుకులారా. నాకు సాతగాయ మునగది, అటు తిరుగురు ఇటు తిరుగురు మేమైనా పెడితే మీరు ఎక్కడో తీసుకుపోయి మాట్లాడిరేవరా మూడో కొడుకులారా, రెండో కొడుకులారా. మీరు ఎందుకు నా దాపురాలు మోపోయిర్రా? అత్తను ఉండురి, నేను వచ్చినాక ఆడ చూసినాక మాట్లాడాలి. ఏ ఊరోడు ఏ కథను లట్టు పొట్టు వారేసి ఆయన అందరికి ఎరగబెట్టిన దిక్కులేదు. అత్తను ఉండురి.
రాయే రాయే మల్లేశన్న ఇటు రా.
ఎక్కడరా మీ అటుడు పోలు వాడే సందులు తీసుకోపోబడుతుంది నన్ను.
ఈంటే విష్ణు, ఇగో విష్ణు
ఎక్కడ ఏ ఏరా మనిషి ఏది ఎట్లా ఉన్నాడు?
విష్ణు.
ఓ తప్ప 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 కూడా కొడుకు ఇక మాదారే చేసినట్టే కానీ సింగారమే. ఇక పేడు ముద్దు కూడా కొడుకు ఇక అంటలు చేస్తాడు, నా పెళ్ళి అవుతుంది. ఇక అతను తిన్నట్టే ఇక నా పెళ్ళ నా వెంబడి వచ్చినట్టే కానీ నాకు లగ్నం చేసినట్టే. మీ మీ ఆరాలు కానీ మీ దినాలు కానీ మంచిగా మా పైర్రా పందికొక్కులు లెక్క నా చుట్టూ ఎట్లున్నారు చూడు. ఏ గమ్మున కొడుకు చేస్తారు. నేను ఆడి వంటలు కూడా కొడుకునంటే గిమ్మున కొడుకు దగ్గర పట్టుకొని ఎర్ర బుర్రగున్నా వచ్చింది అంతే మాకు చేసింది అంతే. నాకు నచ్చలే, నాకు నచ్చలే, ఆ మనిషి నచ్చలే. ఏ నేను ఎవ్వరు చేయకుండా సరే కానీ నేను నేనే చేసుకుంటా కానీ ఆ మనిషి దగ్గర అయితే అద్దురా, నాకు అద్దురా వంటలు అద్దు మనకు.
ఎక్కడికే అన్న?
అరే రాలేర్రా, ఏమైనా నా ఎంబడే మన పందులు తలిగినట్టు తలిగిర్రు, మగ పందులు లెక్క. రారి ఏ మా అన్న మంచి. అన్నా ఉన్నా అన్న అన్న చూడే ఈ మీ పనులు ఎరుగుతాయి కడతాట కాడ దిక్కువల్ల ఉండకూడదు.
ఆ, ఆ, ఉన్నా, ఉన్నా.
ఆడు పరాయి పరువు తీస్తాడు. మసాలా గసలు వారేసి ఆయన బాత్రూమ్ నడిచిరా అంటే ఉన్న పరువు వచ్చి ఊసింది వచ్చి నా పరువు వచ్చి మా అన్న చూడు అన్నా
ఏంటండ్రా? ఆ, ఎక్కడ వచ్చినావురా? ఆ?
నీకు వచ్చిన నా దగ్గర కలిసింది ఇవో నీకు ముండ కొడుకులు అన్న దగ్గర కావాలంటే నీ పేరు తెలియదట, పేరు మోసిన అన్న పేరు తెలియదు ఆదిరా ముండ కొడుకులా.
ఆ,
మీ దినాలు కానీ మీ ఆరాలు కానీ మీరు కాగొట్టుకోను ఈ అన్నదే రాదురా రామసక్కన అన్న. అన్న ఏం లేదన్న ఒక చిన్న మాట మాట్లాడదామన్నా.
ఆ, చెప్పు.
అన్న కూర్చో అన్న.
హోటల్ పెద్దగా ఉందని చూస్తుండు గంగారెడ్డి, మరి మంచిగా చేస్తారా హోటల్?
అయినా చెప్పినట్టు విన్నాం మనం.
ఓ గుసగుస పెడుతున్నారా? ఏమైనా నా రాతనే రాళ్ళ పాలు అయినట్టుందిరా. నేను ఊళ్ళేస్తూనే ఉదయం పెట్టుకోవాలి మీతో. నా పెళ్ళి ఏమగానే పెళ్లి పేరటం పెటాకులు అయ్యేటట్టే ఉంది, మీరు నా సోబతులేమో కానీ. అవురా గుసగుసలు పెడుతున్నారా? అన్న మంచిగా రామసక్కన అంటని చెప్తాడు. నేను మాట్లాడుతుంది ఇది మీకు సాత కాదు, ఈ సాత కాదు నప్పతట్ల ముండ కొడుకులు మాట్లాడారు నాకు. కూర్చోరు ఆడ కూర్చోరు, నేను మాట్లాడతా కానీ ఇక నేను కూడా మీ కింద కింద కూర్చుంటా, నాకు బెదిరికం వచ్చింది అనుకోనా అన్న. నా బాబా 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 వీళ్ళతోనే నేను తబల పట్టుకొని తలనే వాళ్ళు కొట్టుకుంటావా ఈ పెళ్ళి ఏమో కానీ ఇక నేను బతకలేను, ఈ ఊళ్ళేసుకొని ఊరు పెట్టుకుంటా నా పెళ్ళి అయ్యే వరకు. అన్న వచ్చిన మీ గుసగుస నాకు మాదే చేతి నీ గుసగుస తండ్రికి నాకు మా అన్న దగ్గర అంటే వెళ్తే నెల రోజు అట్మాస్ ఉంటుంది. నేను వచ్చిందని తమ్మ ఎట్లా ఆడి మాటల ముడకొడుకు ఆయన నేనన్న దగ్గర తీయకపోతే ఎట్లా అని నా మాటకు నాకు విలువ ఇచ్చినట్టు విన్నావా? ఆడు తిరగంగా తిరగంగా ముదిరిపోయిన బెండకాయలు అయిండు, ముదిరిపోయిన మునిగకాయలు అయిండు మా తమ్ముడు. అణిగిపోయిన అంకాయల వయసు అయిపోయా, పిల్లల మగ పొరాలు ఎక్కువ పడయ్యి, ఆడి పిల్లలు తక్కువ పడయ్యి అని నా పెళ్లికి ఆ వాడను ఒప్పుకున్నాడు. అంటే అదిరిపోద్ది. బి అంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో మా అన్నయ్యదంట. కేవు అంటే కే అంటే క్యూ కేక మా అన్నయ్యదంట. ఆరంటే అదిరిపోద్దిరా ముండకులుకులారా, మీకు తెలియదు మన లేదు. ఏమన్నంటే గాడిగ మాటలు మళ్ళీ అసలు లేడా ఒక్కటి అడుగుతా కుదిరా మీకు మీ మోకాలు పాడుగాను. ఇక వారి మీ ముఖం ఎండినట్టు అన్న మాట పోనీ బాబా అన్న అబ్బా ప్లీజ్ అన్న, నువ్వు దగ్గరుండే అంటలు మాత్రం అదిరిపోవాలన్న.
ఆ, ఓకే ఓకే ఓకే
అబ్బా వయసు బాగా అయిపోయింది, కోరకు కోరకు పెళ్లి కుదిరింది, మీరు అందరు రారి.
సరే. ఓకే,
అక్కయ్య మీరు కూడా రారి అక్కయ్య. సరే అన్న పోయేస్తాం అన్న.
ఏంది? Okay right.